ఓకే, ఫైనల్గా ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ గురించి చదువుతారు. ఇందిరమ్మ ఇళ్ళ లిస్టులో మొత్తం ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయి, ఎన్ని రెంటెడ్ హౌస్, ఓన్ హౌస్, భూమి ప్రభుత్వం కూడా అది కూడా ఆలోచిస్తుంది. మీ సేవ ద్వారా అప్లికేషన్ తీసుకోవడానికి కూడా ఆలోచిస్తుంది. అందరూ అది ఉన్నది ఆ ఆప్షన్ చేస్తుంది. ఇప్పుడు మీకు అంటే అందరూ వేయలేరు కదా, అందరూ వేయలేరు మీ సేవలు కాబట్టి కొందరు బయట చెప్తున్నా జరిగినాయి. కానీ ఇప్పుడు గ్రామ సభలో కూడా ఏమిస్తే తీసుకుంటాం.
ఇప్పుడు ఇందాక మీరు చెప్పారు రేకొండకు ప్రతి ఇంటికి సోలార్ అని. సారు సార్ ఇప్పుడు మన ఊరు నుండి మీరు అందరు ఉన్నారు కదా, మా ఒక విజ్ఞప్తి ఏంటంటే సుందరగిరికి కూడా సోలార్ తీసుకురండి. సుందరగిరికి.
భూమి ఉన్న వాళ్ళది ఉన్నది, అది లిస్టు పెద్దగా ఉన్నది, కొంచెం వినండి.
గ్రామం మీద అవగాహన ఉన్నది. మీరు ఎవరు కానీ ఎవరి మాటలు వినకండి. రాని వారందరికీ రేషన్ కార్డు అనేది నిరంతర ప్రక్రియ. ఇది ప్రభుత్వం చెప్తున్నది. ఇక్కడ దృఢ సంకల్పం కొద్ది కూడా మన మంత్రివర్యులు ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి వారికి రేషన్ కార్డు ఇప్పిస్తానని మాట ఇవ్వడం జరిగింది. దాన్ని ఎవరు రందిపడాల్సిన అవసరం లేదు. అదొకటి పోతే ఇక ఇండ్లు నిజంగా ఎవరైతే లబ్ధి చేకూరాలో ఉన్నారో, ఎవరైతే భూమి లేని నిరుపేదలు ఉన్నారో, నిజానికి ఎవరికి లబ్ధి చేకూరాలో వాళ్ళందరినీ గుర్తించి దబ్బనెవరిలో అన్ని మండలంలో ఎక్కువ శాతం ఇల్లు తీసుకొచ్చుకుందాం, ఎక్కువ శాతం అందరికీ సమన్వయంగా. గతంలో కూడా ఇందిరమ్మ ఇండ్లే ఉన్నాయి, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇచ్చిన ఇండ్లే ఉన్నాయి. ఇప్పుడు ఎవరు అధైర్యపడకండి, ఇది నిరంతర ప్రక్రియ. అధికారులు మీరు ఎప్పుడు అప్లికేషన్ ఇచ్చినా తీసుకుంటారు. ఈ రోజు ఇక్కడ అప్లికేషన్ ఇవ్వండి, రాని వారు రేపు మండల ఆఫీసులో ఇవ్వండి. దీన్ని ఎప్పుడు కానీ మీరు ఎప్పుడు అప్లికేషన్ ఇచ్చినా తీసుకుంటారు. వాటిని పరిశీలన చేసి మళ్ళీ మీకు కార్డులు కానీ లేకపోతే మీ ఇల్లు కానీ అన్ని రకాలుగా మీకు ఏ వసతి కావాలో అన్ని రకాలుగా మీకు సౌకర్యం కల్పిస్తామని మేము ఆల్రెడీ అధికారులు కూడా అంటున్నాం. అధికారులు మీరు దయచేసి నిజమైన పేదలకు ఏదైతే లబ్ధి చేకూరాలో వాటిని మీరు వారికి అందించాల్సిన బాధ్యత ఉంటుంది. కాబట్టి కొంచెం ఆలోచన చేసి వారికి వివరంగా వివరించి వారి నుండి అప్లికేషన్ తీసుకొని పైకి పంపించి సత్వరమే వారికి న్యాయం జరిగేటట్టు చూస్తారని నేను ఆశిస్తున్నా. ఆ విధంగానే మీరు కూడా ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నా.